టీమిండియా యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ మళ్లీ ఘోర తప్పిదం చేశాడు. 5 టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న నాలుగో టెస్టులో అసాధారణ బ్యాటింగ్తో సెంచరీ దిశగా సాగిన యశస్వి చేజేతులారా అతి ఉత్సాహంతో తన వికెట్ను పారేసుకున్నాడు. లేని పరుగు కోసం ప్రయత్నించి రన్అట్ అయిపోయాడు. అయితే భారత్ తొలి ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా పేసర్ స్కాట్ బోలాండ్ వేసిన 41వ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ ఐదో బంతిని బౌండరీ తరలించిన యశస్వి మరుసటి బంతిని మిడాన్ దిశగా ఆడి క్విక్ సింగిల్కు ప్రయత్నం చేశాడు. కానీ ఆ బంతి నేరుగా కమిన్స్ చేతుల్లోకి వెళ్లడంతో కోహ్లీ సింగిల్కు ప్రయత్నించలేదు. బంతిని అందుకున్న కమిన్స్ వికెట్లను కొట్టగా అది మిస్ అయింది. వికెట్ కీపర్ అలెక్స్ క్యారీ బంతిని అందుకుని స్టంప్స్ను పడేశాడు. మరొక వైపు జైస్వాల్ మాత్రం క్రీజ్ మధ్యలోనే ఆగిపోయాడు. దాంతో మూడో వికెట్కు నమోదైన 102 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. అయితే మరొక ఎండ్లో విరాట్ కోహ్లీ చాలా తీవ్రమైన అసహనానికి గురయ్యాడు. దాదాపుగా కోపం పట్టలేనంతగా విసుగును చూపించాడు. కానీ అది యశస్వి మీద కాదని, యశస్వి అవుట్ అయిన పద్ధతిని బట్టని తెలుస్తోంది. ఇక ఆ తర్వాత కోహ్లీ సైతం outside off stumps ball జోలికి పోకుండా ఏకాగ్రతతో బ్యాటింగ్ చేసినప్పటికీ అవుట్ అయిన సందర్భంగా ఇక ఆ తర్వాత భారత జట్టు కష్టాల్లో పడింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.